హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో బరువు తగ్గాలి అనుకునే వాళ్ళ కోసము రెండు రకాల మంచి హెల్దీ అండ్ టేస్టీ సలాడ్స్ని చూపించబోతున్నాను. ఇలా ఒక్క నెల రోజుల పాటు మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి బదులు ఈ విధంగా సలాడ్స్ తీసుకున్నారంటే ఖచ్చితంగా మీ వెయిట్లో మార్పునైతే గమనిస్తారు. ఎప్పుడైనా సరే మనం డైటింగ్ స్టార్ట్ చేసినప్పుడు మనము ఆహారం విషయంలో అన్ని మార్పులు ఒకేసారి చేసేయకూడదు. అలా కాకుండా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో కొన్ని మార్పులు చేసుకోవాలి. అది కొన్ని రోజులు చేశాక తర్వాత లంచ్లో మార్పులు చేసుకోవాలి. అది కొన్ని రోజులు పాటించిన తర్వాత డిన్నర్లో, ఈ విధంగా ఒక పద్ధతి ప్రకారము మనము మార్చుకుంటూ చేశామంటే ఆ డైట్ని మనం ఎక్కువ రోజులు చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒకేసారి అన్ని విధాలుగా మార్పులు చేసేసామంటే మనము ఆ డైట్ని ఎక్కువ రోజులు చేయలేము. ఎందుకంటే మనము ఇంతకు ముందు తినే వాటినన్నిటినీ మిస్ అవుతాము అన్న ఫీలింగు మన మైండ్లో ఉండిపోతుంది. ఎప్పుడైతే మనము మైండ్లో హ్యాపీగా ఫీల్ అవుతూ ఏదైనా పని చేస్తామో అది మనకి ఎప్పుడూ సక్సెస్ని ఇస్తుంది. ఈ డైటింగ్ అనే కాదు, అది ఏ పనైనా సరే. డైటింగ్ విషయంలో అయితే ఇది నా అభిప్రాయం అండి. ఇలా చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ మనం డైట్ చేయడం వల్ల మనం అది ఎక్కువ కాలం చేయగలము. అలాగే మన వెయిట్ని కూడా మనము స్థిరంగా ఉంచుకోగలం అన్నమాట. ఇప్పుడైతే స్వీట్ కార్న్ తోటి సలాడ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక కప్పు వరకు కీరాని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు తీసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్వీట్ కార్న్ని ఉడికించి తీసుకుంటున్నాను. ఇలా స్వీట్ కార్న్ని కూడా ఒక హాఫ్ కప్పు వరకు తీసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఉప్పు, కొంచెం కారము, కొంచెం మిరియాల పొడి, మీ దగ్గర ఉంటే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ స్పైసెస్ అన్నీ మనకి వెజిటేబుల్స్ ఫ్లేవర్ని డామినేట్ చేయకూడదు అనమాట. అవి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది తక్కువగా ఉంటేనే మనం ఎక్కువ సలాడ్ తీసుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు శనగలతోటి సలాడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది హై ప్రోటీన్ సలాడ్ అన్నమాట. దీనికోసము ముందుగా ఒక హాఫ్ కప్పు వరకు శనగల్ని ఒక 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోవాలి.
ఇలా నానబెట్టుకున్నటువంటి శనగల్ని ఉడికించుకోవడం కోసము ఒక కుక్కర్ని తీసుకుని ఇందులోకి శనగల్ని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా నీళ్లు వేసుకొని 7 నుంచి 8 వరకు విజిల్స్ రానివ్వాలి. అప్పుడే మనకి శనగలు అనేవి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇవి ఉడికేలోపు మనము సలాడ్కి కావలసినటువంటి వెజిటేబుల్స్ని వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కప్పు వరకు కీరా ముక్కల్ని తీసుకున్నాను. ఇందులోనే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం టమాటోను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించినటువంటి శనగల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి, కొంచెం చాట్ మసాలా, అలాగే ఇందులో మంచి టేస్ట్ని ఇవ్వడం కోసము 2 స్పూన్ల వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు మరీ పుల్లగా ఉండకూడదు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల ఈ సలాడ్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంటే పిల్లలు డైట్ చేస్తారని కాదు, ఎప్పుడైనా సరే పిల్లలకి ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఈ విధంగా బ్రేక్ఫాస్ట్లో ఇలా ఇవ్వచ్చు. లేదంటే ఈవినింగ్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా సరే ఈ విధంగా ఒక కప్పు పెట్టారంటే మంచి ప్రోటీన్ అనేది వాళ్ళకి లభిస్తుంది. సో ఇదండి డైట్ చేసే వాళ్ళ కోసము 2 రకాల సలాడ్ రెసిపీస్. ఇలా రెండనే కాదు, సలాడ్లు అనేవి చాలా ఉన్నాయండి. మనము టేస్టీగా చేసుకుంటూ డైలీ ఒక్కొక్కటిగా మనం తీసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.